ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక విప్లవాత్మకంగా ప్రవేశపెట్టిన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డుని స్మార్ట్ కార్డులుగా మార్చి ఆ పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు రోజుల క్రితం అమరావతిలో ప్రారంభించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి వివిధ కారణాలు, పండగలు కారణంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అంటే సాంకేతికతని ఏ విధంగా ఉపయోగించుకొని సామాన్య ప్రజానీకానికి కూడా ఆ సాంకేతికతను అందుబాటులోకి తీసుకొచ్చి ప్రయోజనం చేకూరుస్తారనే విషయం. దానిలో భాగంగానే ఇవాళ రేషన్ కార్డుల్ని మీకు ఏదైతే బుక్లెట్స్గా ఉన్నదాన్ని ఇవాళ ఒక స్మార్ట్ కార్డు రూపంలో ఇవాళ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది సులభతరంగా మీరు ఏదైతే ఏటీఎం కార్డు కానీ లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్లు కూడా ఇదే పద్ధతిలో వచ్చినాయి, డ్రైవింగ్ లైసెన్స్ కానీ వీటిని ఏ విధంగా అయితే క్యారీ చేసుకుంటా ఉన్నారో అదేవిధంగా దీన్ని మీరు క్యారీ చేయడానికి ఉపయుక్తంగా ఉంటుంది. అదేవిధంగా దీనిలో ఒక క్యూఆర్ కోడ్ కూడా పెట్టడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు వివరాలన్నీ తెలుసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. దీని వెనక భాగంలో మీ కుటుంబ సభ్యుల పేర్లు రేషన్ కార్డులో ఏదైతే ఏ విధంగా ముద్రించున్నాయో ఆ విధంగా ఇక్కడ రేషన్ కార్డులో బ్యాక్ సైడ్ మీ కుటుంబ సభ్యుల వివరాలు ఇవన్నీ కూడా ముద్రించడం జరిగింది. ఇది ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కాదు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్కి అదనంగా ఇటువంటివి ఒక సుపరిపాలనలో భాగంగా ప్రజారంజకంగా పాలన అందించాలి. ఒక సుపరిపాలన అందించాలంటే అన్ని విషయాలపైన దృష్టి సారించాలి. మేము నవరత్నాలు చేసాము, ఇంకే విషయం పైన దృష్టి సారించామనే జగన్మోహన్ రెడ్డి వైఖరికి భిన్నంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని సమాంతరంగా రెండు కళ్ళలా ముందుకు తీసుకెళ్తూనే ఒక సుపరిపాలనకు అవసరమైన విధానాల్ని ప్రపంచవ్యాప్తంగా సాంకేతికత ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఆ సాంకేతికతను ప్రభుత్వ నిర్వహణలో ఏ విధంగా వినియోగించుకోవాలి, తద్వారా ప్రజలకి సౌకర్యవంతమైన సేవలు అందించాలి. ఈ సేవలు అందించడం అనేది కూడా ప్రభుత్వం యొక్క బాధ్యత. గతంలోలాగా దీనిపైన చూడండి, ఏ రాజకీయ నాయకుడి ఫోటో కూడా లేదు. ప్రభుత్వ ఎంబ్లము, రాష్ట్ర ప్రభుత్వం రాజముద్ర, కేంద్ర ప్రభుత్వం యొక్క రాజముద్ర ఉంది తప్పించి ఏ నాయకుడి ఫోటో లేదు.
గతంలో ఏ విషయం చూసినా మనకు ఒక పిశాచి బొమ్మ వేసి మనకి ఇచ్చేవారు. చివరికి సర్వే రాళ్ళలో పిశాచి బొమ్మ, స్కూల్ పుస్తకాల్లో పిశాచి బొమ్మ, ఎక్కడ చూసినా పిశాచి బొమ్మ ఉండడం చూసి చూసి విసుగొచ్చి ప్రజల బాబు నువ్వు ఇంటికి వెళ్ళని పంపించారు. ఆ బొమ్మ చూసి చూసి విసుగు పొంది బయటికి పంపించారు. ఇవాళ ప్రచార ఆర్భాటం లేదు. ప్రచార ఆర్భాటం లేకుండా ఇవాళ ప్రజలకి అందుబాటులో ఉండడం కోసం సేవా రంగాన్ని కూడా విస్తరించడం జరుగుతూ ఉంది. అటు సంక్షేమం, అభివృద్ధితో పాటు సేవా రంగాన్ని కూడా విస్తరించాలి, దానిలో సాంకేతికతని వినియోగించాలనే లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో నిన్నటి రోజునే ముఖ్యమంత్రి గారు ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. కుటుంబ సంబంధించి ఒక కార్డు ఇవ్వాలని కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతూ ఉన్నారో ఆ లబ్ధిని అన్నింటినీ క్రోడీకరించి అన్నిటి సమాచారం ఒకే కార్డు ద్వారా మీకు అందించాలి. లేకపోతే సంక్షేమ పథకాల్లో కుటుంబంలో ఒకరికి ఒక కార్యక్రమం వస్తుంది, ఇంకొకరికి అందడం లేదు అనే ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో మొత్తం సమాచారం క్రోడీకరించి కుటుంబానికి అందరికీ ఒక స్మార్ట్ కార్డు ఇవ్వడం ద్వారా కుటుంబం యొక్క సమాచారం అంతా ఆ కార్డులో నిక్షిప్తమై ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలనేది నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఆ నిర్ణయం కూడా ప్రకటించారు. ఇవాళ ప్రజలకి అనుకూలంగా ఏ విధంగా ఉండాలి, ప్రజలకి వారి సేవలు అందుకోవడానికి కానీ సంక్షేమ పథకాలు అందుకోవడానికి కానీ ఎంత సులభతరంగా ఉండాలి అనే దానిపైన ఇవాళ ప్రభుత్వం దృష్టి సారించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మరి గత ప్రభుత్వ హయాంలో అనేక మందికి రేషన్ కార్డులు తొలగించిన పరిస్థితులు కూడా మనం చూసాం. ఆ పరిస్థితి నుంచి ఇవాళ ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే దిశగా ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఇవాళ వైఎస్ఆర్సీపీ మొన్నటి వరకు తల్లికి వందనం అన్నారు, ఇంకా ఇవ్వలేదని మాట్లాడేవారు. తల్లికి వందనం ఇచ్చిన తర్వాత వారి నోళ్లు మూతపడ్డాయి. మరలా కొంతకాలం రైతాంగానికి సంబంధించి మేము రైతు భరోసా ఇచ్చాం, మీరు అన్నదాత సుఖీభవ అన్నారు, ఇవ్వలేదు అన్నారు. వారికన్నా మెరుగ్గా ఇవాళ అన్నదాత సుఖీభవ అమలు చేస్తే దానికి నోరు మెదపడం లేదు. ఇవాళ పెన్షన్ల విషయంలో వాళ్ళకి అసలు అవకాశమే లేదు మాట్లాడడానికి. కొంతకాలం మళ్ళీ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అన్నారు. ఆగస్టు పదిహేను ఫ్రీ బస్సు మొదలు పెడితే ఎంత సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉందో మీ అందరికీ తెలుసు.
ఇవాళ దివ్యాంగుల పెన్షన్లు ఏదైతే బోగస్ పెన్షన్లో గత ప్రభుత్వ హయాంలో వైసీపీ కార్యకర్తలకు మాత్రమే పెన్షన్లు రాసుకున్న నేపథ్యంలో అవన్నింటినీ వెరిఫికేషన్ చేస్తూ ఉంటే పెన్షన్లు పోతా ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటి రోజు కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, అర్హులు ఎవ్వరిది పెన్షన్లు తీసేయడం జరగదు, అర్హులందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అనేది సుస్పష్టంగా చెప్పారు. పెన్షన్లకి పేటెంట్ రైట్ ఎవరు అంటే నందమూరి తారక రామారావు గారు. పెన్షన్ మొట్టమొదటగా ఇచ్చిందే తెలుగుదేశం ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై మూడులో. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి ప్రభుత్వంలోని ఏ రోజైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూటమి ప్రభుత్వం ఉన్నా దాన్ని మెరుగైన విధానంతో అమలు చేయడమే జరుగుతూ ఉందో తప్పించి ఇంతవరకు ఇబ్బందులు పాలు చేసిన పరిస్థితి లేదు. ఇవాళ మాట్లాడుతున్న వైసీపీ నాయకులు నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నా, మీ సమయంలో దివ్యాంగులకి పెన్షన్లు ఎందుకు పెంచలేదు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మూడు వేల రూపాయలు మాత్రమే మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు కొనసాగించారు? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే మూడు వేల పెన్షన్ ఒక్కసారిగా ఆరు వేలు చేయడం జరిగింది. మంచాన పడి కదలలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలనే ఆలోచన కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారిదే. ఇవాళ అది పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కిడ్నీ పేషెంట్స్కి పదివేల రూపాయలు ఇవ్వాలనే నిర్ణయం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నదే. దానికి అదనంగా మీరు ఎందుకు ఇవ్వలేదు? అవన్నీ వదిలిపెట్టి ఇవాళ లేని విషయాలపైన దృష్టి సారించి పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సహేతుకం కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒక దీనికోసమే ఏ కార్యక్రమం చేపట్టినా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి మొహం లేకుండా మనకి ఏ పరిస్థితి లేదు, ఏ కార్డు బయటికి రాదు, ఏ పుస్తకం బయటికి రాదు. చివరికి కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారం భూసేకరణ చట్టం కానీ భూ చట్టం కానీ దాని ప్రకారంగా పట్టాదారు పాస్ పుస్తకాల పైన రాజముద్ర తప్పించి ఎవ్వరి ముఖ చిత్రాలు ఉండకూడదు. అటువంటి వాటిపైన ముఖ చిత్రాలు వేసుకుని సర్వేరాలపైన ముఖ చిత్రాలు వేసుకుని పరిపాలన సాగించిన మీరు కూటమి ప్రభుత్వం గురించి విమర్శించడానికి అర్హత లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రజారంజకంగా పరిపాలన సాగుతూ ఉంది. పద్నాలుగు కాల నెలల కాలంలో ఇచ్చిన హామీని మెరుగైన విధానంతో అమలు చేయడం జరుగుతుంది తప్పించి ఇచ్చిన హామీని మీలాగా అరకొర విధానంలో చేయడం జరగడం వల్ల మీరు పెన్షన్ నాలుగు వేలకి మూడు వేలు ఇస్తానని ముఖ్యమంత్రి అయిన వెంటనే పెంచుకుంటూ పోతానని రెండు వేల ఇరవై నాలుగులో గతిలేని పరిస్థితుల్లో మూడు వేలు ఇచ్చారు. దివ్యాంగులకు అసలు పెంపుదలే లేదు. అమ్మఒడి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానని మరలా మాట మార్చి ఒక బిడ్డకి ఇస్తా అన్నారు. అది ఎంత సక్రమంగా అమలు జరిగిందో మనకు తెలుసు. ఒక సంవత్సరం పదిహేను వేలు, ఒక సంవత్సరం పద్నాలుగు వేలు, ఒక సంవత్సరం పదమూడు వేలు, తర్వాత లేనే లేదు కార్యక్రమం. రైతు భరోసా అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తూ ఉంటే మీరు ఏడు వేల ఐదు వందలు ఇచ్చి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇవాళ మనం ఇరవై వేలు ఇస్తామన్నాం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు వేసి ఇరవై వేలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది కూటమి యొక్క నిబద్ధత, ఇచ్చిన మాట కట్టుబడి ఉండే వ్యవహారం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం మరి అన్ని నియోజకవర్గాల్లోని ముందుగానే జరిగింది. మనకు ఒకంత ఆలస్యం అయింది. అయినప్పటికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు మండలాలకి కలిసి ఒక లక్ష ముప్పై వేలు కార్డులు ఇవి రావడం జరిగింది. మొదటి విడతగా ఎనభై ఆరు వేల తొమ్మిది వందల కార్డులు మనకు వచ్చాయి. ఇక్కడ ఇప్పుడు లాంఛనంగా కొన్ని కార్డులు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అధికారులు మిగిలిన అందరికీ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే ఈ వేదిక పైన ముఖ్యమంత్రి సహాయం గురించి ఏవైతే చెక్స్ వచ్చినాయో అవి కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా పది మంది అనుకుంటా, పదకొండు మంది. గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఏ గ్రామంలో ఎవరికైనా లబ్ధి చేకూరిందా అని అడుగుతా ఉన్నా. అరకొరగా అరకొరగా అక్కడ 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 కొద్ది మందికి మాత్రం ఇచ్చారు. ఇవాళ విధంగా కాదు, మనం నాలుగు రోజులకోసారి, ఐదు రోజులకోసారి పది మందికో, పదిహేను మందికో, ఇరవై మందికో చెక్స్ ఇస్తా ఉన్నాం. ఇదేం హామీ ఇచ్చిన సంక్షేమ కార్యక్రమం కాదు, ఇది కూడా సంక్షేమ కార్యక్రమమే. ఇబ్బందుల్లో ఉండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి వైద్య సహాయం కోసం వెళ్ళి వైద్యం తీసుకొని వారు ఆర్థికంగా ఇబ్బందుల్లో కూరుకుపోకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో కూడా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి ఇవ్వడం జరిగింది. ఇస్తా ఉన్నారు, కోట్లాది రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలని ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చెప్పని హామీలు, చెప్పని విషయాలు, కానీ పరిపాలనలో భాగం. ఆ పరిపాలనలో భాగంగా ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ బీసీ సంక్షేమం ఉంది, ఎస్సీ సంక్షేమం ఉంది, ఎస్టీ సంక్షేమం ఉంది, అవన్నింటినీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఇవేమీ లేవు. అదేవిధంగా ఇవాళ విద్యా వ్యవస్థను లోకేష్ గారు ప్రక్షాళన చేసి ఒక పిశాచి పేర్లన్నీ తీసేసి ఇవాళ భారతదేశం గర్వించదగ్గ వ్యక్తుల పేర్లపైన పథకాలు విద్యా వ్యవస్థలో పెట్టడం జరిగింది. ఇవాళ స్కూలు బ్యాగ్స్ పైన కానీ పుస్తకాల పైన కానీ ఎటువంటి ఫోటోలు ముద్రించలా. ఇవాళ నాణ్యమైన పుస్తకాలు కానీ నాణ్యమైన బ్యాగ్స్ కానీ పిల్లలకు అందివ్వడం జరుగుతూ ఉంది. చివరికి బెల్ట్ని కూడా వదలలే, పిల్లల బెల్ట్ను కూడా వదలలేదు ఆ రోజు. పిల్లలకి ఇచ్చే కోడిగుడ్లు కూడా వదలలేదు. దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే కోడిగుడ్లు పైన కూడా ఫోటో ముద్రించుకున్నారు. అదే ఇప్పుడు మా నాన్న చెప్తా ఉన్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఇక్కడ ఏ విధంగా స్కామ్ జరిగిందో మీ అందరికీ తెలుసు. కరోనా సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళం ఇస్తామని నియోజకవర్గంలో రెండు కోట్ల రూపాయలు వసూలు చేశారు బలవంతపు వసూళ్లు. ముఖ్యంగా బలభద్రపురం లాంటి గ్రామంలో సర్పంచ్ గారు ఇక్కడే ఉన్నారు. బలభద్రపురం గ్రామంలో సంఘాల తరపు నుంచి, వ్యక్తుల తరపు నుంచి బలవంతపు వసూలు చేసి రెండు కోట్ల రూపాయలు వసూలు చేసి తీరా ముఖ్యమంత్రి సహాయ నిధికి చేరేటప్పటికి అరవై తొమ్మిది లక్షల చెక్ మాత్రమే వెళ్ళింది అక్కడ. ఒక కోటి ముప్పై ఒక్క లక్ష కైంకర్యం అయిపోయింది. ఇక సాక్షాత్తు వైద్యులు మన ఎప్పుడో ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, కరోనా కాలంలో చాలా వైద్యం అందించారు అని. మరి కనీసం ఒక గ్రామం సందర్శించారా? ఒక గ్రామంలో ప్రజలకు కానీ, స్థానికంగా వైద్య సేవలు అందిస్తున్న వైద్యాధికారులకు కానీ ఒక సూచనలు సలహాలు ఇచ్చారా? అవగాహన కల్పించారా? ఇవేమీ చెయ్యకపోగా సాక్షాత్తు వారి ఫార్మసీ అంటే వారి ఆసుపత్రిలో ఉన్న మందుల షాపులో రెండు వందల ముప్పై ఐదు రూపాయల విలువ చేసే కరోనా కిట్ని పదమూడు వందల కమ్మి కరోనా కూడా సొమ్ము చేసుకున్న ఏకైక వైద్యుడు ఎవరైనా రాష్ట్రంలో ఉన్నారంటే మన మాజీ ప్రజాప్రతినిధి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కరోనా లాంటి మొన్న ప్యాకాట్ల గురించి వీటి గురించి వారు మాట్లాడుతూ రక్త మాంసాలు పీల్చేస్తున్నారు అని ఒక పదం వాడారు. దేన్ని రక్త మాంసాలు పీల్చేయడం ఒకసారి అర్థం చేసుకోండి. అందున ఆయన ఇచ్చిన రెండు వందల ముప్పై ఐదు రూపాయల కిట్లో స్టెరాయిడ్స్ ఉన్నాయి. ఒక వైద్యుడి ప్రిస్క్రిప్షన్ లేకుండా స్టెరాయిడ్స్ ఫార్మసీలో అమ్మడం తీవ్రమైన నేరం. సాక్షాత్తు వైద్యుడయ్యుండి అందున ప్రజాప్రతినిధి అయ్యుండి ఆ నేరానికి పాల్పడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన మాజీ ప్రజాప్రతినిధి. ఇవాళ మాజీ అయిన తర్వాత రక్త మాంసాలు గుర్తుకొస్తున్నాయి, నీతులు గుర్తుకొస్తున్నాయి. అంటే దీన్నే అంటారు దెయ్యాలు వేదాలు వల్లించడం, కొరువు దెయ్యాలు నీతులు చెప్పడం. మనకి కొరువు దెయ్యాలు కారుణ్య పాఠాలు చెప్పడం అంటే మన మాజీ ప్రజాప్రతినిధి చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కొరివి దెయ్యాల్లాగా గత ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని పీల్చుకు తిని ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి సహాయానిదే కాదు, రైతుల సొమ్ము, పామాయిల్ రైతుల సొమ్ము కూడా రెండున్నర కోట్లకి బేరం కుదుర్చుకొని దాంట్లో యాభై లక్షలు మాత్రం రైతులకు ఇచ్చి రెండు కోట్లు దిగమింగారు. ఇక ప్రభుత్వ ఆసుపత్రిలో ఆక్సిజన్ ప్లాంట్ విషయం మీ అందరికీ తెలుసు. ఆక్సిజన్ ప్లాంట్ కోసం విరాళాలు సేకరించారు, కోటి రూపాయలు. అక్కడ పది లక్షలు ఐదు లక్షలు పెట్టారు. పాపం ఆ రోజు కలెక్టర్గా ఉన్న మురళీధర్ రెడ్డి గారిని కూడా ఎంఆర్సీ యాభై లక్షలతో కార్యక్రమాలు చేసినట్టుగా ఒక రాయేసి ఆయన చేత కార్యక్రమం ప్రారంభింపు చేసేసారు. ఇన్ని దారుణాలు చేసిన వ్యక్తులకి ఇవాళ రక్త మాంసాలు గుర్తొస్తా ఉన్నాయి. కరోనాని ఇంత దారుణంగా సొమ్ము చేసుకున్న ఏకైక ప్రజాప్రతినిధి వైద్యుడు మన మాజీ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.